2006లో పెళ్ళయింది. అత్తగారింట్లో ఒక 2-3 నెలలు ఉన్నారు. ప్రెగ్నెన్సీ వచ్చింది. మళ్ళీ 7వ నెలలో అత్తగారింటికి వెళ్ళారు. శ్రీమంతం జరిగింది. అక్కడ మీ అత్తగారు ఏదో మీకు మందు పెట్టారు, వశీకరణ మందు. 9th month దాకా ఉన్నావు, డెలివరీకి వచ్చావు. మళ్ళీ ఓ పంచాయతీ జరిగి విజయవాడలో ఒక నెల ఉన్నారు. మళ్ళీ ఒక పంచాయతీ జరిగి గుంటూరులో ఒక 4 నెలలు ఉన్నారు. ఇక కేసులు అదే 4 నెలలు ఉన్నారు.
తను మాత్రం లేడు మేడం. నేనే వెయిట్ చేయటం.
ఆయన జాబు కదమ్మా, రోజు నీ ముందే కూర్చోవాలంటే అవ్వదు.
లేదు, నైట్ రాడు, ఇంటికి రాడు.
డైలీ సర్వీస్
డైలీ గుంటూరుకి విజయవాడకి 1 అవరే మేడం.
వర్క్‌ని బట్టి ఆయన రావడం కుదరలే. ఏదన్నా కానీ ఓ 4 నెలల్లో మళ్ళీ ఆ కాపురం ఇదయ్యింది. తర్వాత కేసులు వేసుకున్నారు. 2009-10లో డైవర్స్ కేసు వేశారు. 12లో మ్యూచువల్ డైవర్స్ అయిపోయింది. ఆ తర్వాత ఏం జరిగింది?
ఆఫీస్ దగ్గర ఎలిజబెత్ అమ్మాయిని పెట్టుకున్నారు కదా మేడం, అది వెళ్ళి చూసారు పక్కనే అవన్నీ జరిగినాయి.
ఇంకా ఆయనతో డైవర్స్ అయిపోయినాక దాన్ని మనం ఇంకా టాపిక్ మాట్లాడుకోవద్దు.
ఆ! ఆ! అదే చెప్పాలి కదా మేడం.
2012లో అయిపోయింది. తర్వాత ఏంటి?
పాపకి మెయింటెనెన్స్ ఇవ్వట్లేదు మళ్ళీ.
ఓకే.
2015లో ఇప్పుడు దాకా చూసాము. పాప స్కూల్ ఫీజులో చూస్తా అని పెద్ద మనుషుల ద్వారా పంపిస్తే నేను ఇవ్వను, ఏం చేసుకుంటారు కోర్టులో చూసుకోండి, డాక్యుమెంట్స్ రాసిన ప్రాపర్టీ కూడా ఇవ్వలేదు, జిరాక్స్ ఇచ్చారు మాకు. మళ్ళీ కేసు వేయటం జరిగింది. పాప Maintenance పాపది, నేను కాదు, నేను వేయలేదు.
ఏం కేసు? Maintenance case. ఓకే అమ్మా. పర్లేదు, కరెక్టే.
పాపది మెయింటెనెన్స్ ఇవ్వట్లేదని నేను మదర్గా నేను ఒక నెక్స్ట్ మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచన ఉంది కాబట్టి నేను రాలా, అటెండ్ అవ్వలేదు. అమ్మమ్మ గార్డెన్గా వేసామండి.
ఓకే.
నాకు మ్యాచెస్ చూస్తున్నా డైవర్స్, తను ఈ డైవర్స్ అయిన తర్వాత కూడా మధ్యలో వచ్చారు కావాలని.
మళ్ళీ నువ్వు కావాలని.
కావాలని వచ్చారు. వస్తే మళ్ళీ ఇచ్చిన మనీ రిటర్న్ ఇవ్వను, ఏదో ఆస్తుల గురించే డిస్కషన్ జరుగుతుంది. నేనేమో సరే నాకు హస్బెండ్ వస్తారు కానీ పాపకి తండ్రి ఎవరు చూడరు కదా, నేను వెళ్దాంలే, నేను వెళ్తాను అంటే వాళ్ళు ఏంది మా అన్నతోనే మాట్లాడారు డబ్బుల విషయం, భార్య అని అనుకుంటే డబ్బుల విషయం లాగా అలా మాట్లాడారు.
ఆయన్ని అడ్జస్ట్ అయితే బెటర్ అని అనుకున్నావు.
మా అన్న అన్నారు నువ్వు వెళ్తే ఇంకా మమ్మల్ని మర్చిపోవాలి, అది వాళ్ళు చంపుతారు ఇదంటే, సరే మిమ్మల్ని మర్చిపోతాను, నాకు పాప జీవితం ఇంపార్టెంట్, నేను వెళ్ళిపోతాను అని అన్నా. వీళ్ళు రాలేదు, మధ్య వ్యక్తి మాటలు రాలేదు, మా అన్న మాట్లాడడానికి రాలేదని మళ్ళీ అది ఆగిపోయింది.
ఆ సెటిల్మెంట్ మళ్ళీ అక్కడితో ఆగిపోయింది. 2015-16లో మీరు ఎంసీ కేసు వేశారు.
మళ్ళీ మ్యారేజ్ అప్పుడు పాప దగ్గరకు వచ్చి పెళ్లి కార్డు ఇచ్చాడంట స్కూల్కి వెళ్ళి.
ఆయనకు ఒక మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అయ్యి కార్డు ఇవ్వడానికి పెళ్లి కార్డు, పిల్ల నాకేమైనా చెప్పిద్దేమో అని ఇచ్చారు. ఆ పాప చెప్పలేదు, మలకుండా ఉంది. ఇట్లా మళ్ళీ ఏమైనా కార్డు ఇట్లా అని మాకు తెలియలేదు. సరే అంతా మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత 6 మంత్స్కి నాకు తెలిసింది. అప్పటిదాకా నేను చేసుకోకుండా ఉన్నాను. ఎప్పుడైతే అతను మ్యారేజ్ అయిందని తెలిసిందో నేను ఇంకా మ్యారేజ్ సర్చింగ్లో నేను అప్పుడు ఇంక పక్కకు వచ్చేసాను.
ఓకే అమ్మ. తర్వాత?
తను మ్యారేజ్ అయిన తర్వాత కూడా మళ్ళీ మనుషులను పంపించి మళ్ళీ అడిగాడు, బుద్ధుందా, ఆల్రెడీ నేను ఉండగానే వేరే వాళ్ళని కదిలిస్తే కాపురం ఇలా అయింది, మళ్ళీ ఆ అమ్మాయి ఉండగా నన్ను ఎందుకు కదిలిస్తున్నాడు, ఇక్కడే తెలుస్తుంది క్యారెక్టర్ లెస్ అని నేను ఇంకా వెళ్ళలేదు. మ్యాచెస్ చూసుకున్నాము. ఇది హైదరాబాద్లో మన మ్యారేజ్ బ్యూరో ద్వారా వచ్చింది. ఇదే డిస్కషన్ మొత్తం ఆయనకి అన్నీ చెప్పాము. ఇట్లా ఇట్లా ఇన్నేళ్ళు ఎందుకు డైవర్స్ రాలేదు, 7 ఏళ్ళు అంటే అతను కావాలని ఈ విధంగా అయింది, మేమేం తీసుకోలేదు, ఇచ్చిన డబ్బులు తీసుకున్నాం, పాపది అతనిదే బాధ్యత మేము అని అన్నీ మాట్లాడి ఇలా ఇలా అని చెప్పాము. మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి కాగితాలు ఇచ్చి దాంట్లో లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యాం. లోక్ అదాలత్లో రాసింది అవన్నీ చూపించాము. సరే సరే అండి అని ఇతను షర్ట్ ఇక్కడ దాకేసుకొని వచ్చాడు. ఇతను గే హోమోసెక్సువల్ సెకండ్ హస్బెండ్. ఇది మా ఇంట్లో అటు సైడ్ తెలియలేదు. ఇతను ఫ్రెండ్ ఇద్దరు వచ్చారు. ముందు ఈ అబ్బాయి వస్తాడు, ఫ్రెండ్ వస్తాడు వెనకాల.
ఈయనకి ఫస్ట్ మ్యారేజా? సెకండ్ మ్యారేజా? రెండో ఆయనకి?
ఇతనికి మాకు చెప్పింది సెకండ్ మ్యారేజ్ అని చెప్పారు, కానీ తర్వాత చూస్తే థర్డ్ మ్యారేజ్ అని. మ్యారేజ్ అయిన తర్వాత
ఆయన హోమోసెక్సువల్ అయితే థర్డ్ మ్యారేజ్ ఎందుకు చేసుకోవడం? ఎవడున్నాడో వాడితో ఉండొచ్చు కదా!
అదే ఇప్పుడు
First marriage, second marriage, third marriage ఎందుకు? అమ్మాయిలు ఎందుకు ఆయనకి?
అదే తెలియలే.
అమ్మాయిలు అవసరం లేదు కదా! మరి అది నిజమా కాదా మీరు చెప్తున్న ఎలిగేషన్?
నా దగ్గర ప్రూఫ్లు, ఫొటోస్ అవన్నీ.
ఆ! ఓకే.
ఇది 2013 డిసెంబర్లో మ్యారేజ్ అయింది.
హ్మ్.
అంటే ఆగస్టులో పెళ్లి చూపులు అన్నీ నేను క్లియర్గా రాసాను. నాకు పాప ఉంది, ఇన్ని సంవత్సరాలు, ఇది నేను జాబ్ చేయను, నాకు సిస్టమ్ వర్క్,
ఇతనేం చేస్తాడు రెండో అతను?
ఫార్మసీ.
హ్మ్. ఓకే.
వీళ్ళు వెంటబడుతున్నారు 3 నెలల నుంచి. నేను మంచోడిని, నేను చీట్ చేయను, ఆ అమ్మాయి ఫస్ట్ అమ్మాయి.
అహా! మీ అత్త, మామ వీళ్ళంతా కూడా వచ్చారా? రెండో హస్బెండ్ అందరూ కలిపే చేశారు.
అవును, వాళ్ళొస్తేనే మేము చేసుకునేవారు. వాళ్ళు మ్యాచెస్ ఆగస్టులో వచ్చారు. అత్తామామలు ఫస్ట్ ఫ్రెండ్స్ ఇతను వచ్చారు, సెకండ్ అత్తామామలు, తర్వాత సిస్టర్స్ ఇతను. 3 సార్లు పెళ్లి చూపులు, 3 సార్లు 2-2 అవర్స్ మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ దాకా అన్నీ మాట్లాడుకొని 3 డేస్ జరిగింది.
హ్మ్.
మేము ఇలా చెప్పాము, ఇలా పరువు గల కుటుంబము, ఇది నీకు ఇష్టమవుతేనే చేసుకో, మళ్ళీ ఇలా టార్చర్ పెట్టద్దు, నీకేమైనా డబ్బులు కావాలంటే మా చెల్లిని అడగొద్దు, మమ్మల్ని అడుగు, మేము ఇస్తాం. మీరు కొత్తగా మ్యారేజ్ అయింది ఎలా ఉంటారో అలా ఉండండి, గతం ఎత్తవాకని అన్నీ క్లియర్గా అన్నీ మాట్లాడుకొని చెప్పారు. సరే సరే అన్నారు. నీ డబ్బులు, నాది లోన్ ఉంది ఇల్లు, తనకి హైదరాబాద్లో ఇల్లు తీసుకున్నాడు, లోన్ ఉంది.
హ్మ్.
ఆ లోన్కి నాకు డబ్బులు కట్నంగా అది క్లియర్ చేయండి, నేను మ్యారేజ్ చేసుకుంటాను పాపన్న అని అన్నారు. సరే ఆ లోన్ క్లియర్ 10 lakhs account రూపంలో 5 lakhs HDFC, 5 lakhs State Bank మేము అకౌంట్లో వేసాం. ఫస్ట్ సారి మేము చేతికి ఇచ్చాం, ఇవ్వలేదన్నారు. రెండోసారికి మేము అకౌంట్ రూపంలో ఇచ్చాము.
ఎంతమ్మా?
10 lakhs ఇచ్చాను.
ఆ! ఫస్ట్ హస్బెండ్‌కి ఎంత ఇచ్చారు?
3 lakhs.
ఫస్ట్ మ్యారేజ్‌కి 3,00,000 సెకండ్ మ్యారేజ్‌కి 10,00,000? అసలు సెకండ్ మ్యారేజ్‌కి డౌరీ ఎందుకమ్మా?
10 ఇంకా ఇచ్చాను. 10 అంటే పాపను చేసుకుంటున్నాడని అలా అలా అనుకుని పాపను కూడా చూస్తానన్నాడు, అదొకటి అని. పాపకు అప్పుడు 5 years ఇతను మ్యారేజ్ చేసుకునేటప్పుడు.
హ్మ్.
అతనికి డైవర్సే, కానీ పాప ఉంది చూస్తాడని 10 lakhs, gold ఒక 10 lakhs అవి ఇచ్చాము. ఆ 10 లోన్ తీర్చండి ఇల్లు నేను చేసుకుంటానంటే ఇల్లు లోన్ మేమే ఇచ్చాము.
హ్మ్. హ్మ్.
క్లియర్ చేసుకో అని. మేము వస్తాం క్లియర్ అని కదా ముందే గుడ్ ఇంప్రెషన్ కూడా అతను చెప్పినట్టే అన్ని అకౌంట్లో వేసాము. అకౌంట్లో వద్దన్నారు. లేదు లేదు అకౌంట్లో వేస్తాము అని మా బ్రదర్ అన్నారు.
హ్మ్.
నాకు అప్పుడు అకౌంట్ బుక్ కూడా లేదు.
హ్మ్.
మా అన్నయ్య అకౌంట్ రూపంలో వేశారు. ఇంకా ఇవి వేసిన తర్వాత తీసుకున్నారు. ఇతను తిరుపతిలో మ్యారేజ్ అన్నారు.
హ్మ్.
సెకండ్ అంత ఆరాటం వద్దు అది ఇది అని ఇట్లా అన్నారు. వాళ్ళ అక్కలు వస్తారు అని చెప్పారు. లగ్గాలకి ఎవరు రాలే, తలుపులు వస్తున్నారు. సరే కిందకి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే వాళ్ళ నాన్న కూడా వెనకాల వస్తున్నారంట. ఇవన్నీ మాకు తెలియలేదు సిటీలో ఇవన్నీ మా అన్నయ్య వాళ్ళకి. నేను అప్పటికి ఫస్ట్ హైదరాబాద్ సెకండ్
వీళ్ళెక్కడుంటారు సెకండ్ my husband వాళ్ళు? హైదరాబాదు సంబంధం పని చేస్తాడు కదా అని చెప్పి మీరు 10 lakhs cash రూపంలో, 10 lakhs Gold రూపంలో 20 lakhs ఇచ్చారు.
10 lakhs gold.
నీకు అకౌంట్ కూడా లేదు.
నాకు అకౌంట్ లేదు, మా అన్నయ్య వాళ్ళు వేశారు అది.
ఎందుకమ్మా 20 లక్షలు వేస్తే నీ పేరు మీద 10 లక్షలు, మీ అమ్మాయి పేరు మీద 10 లక్షలు వేయాలి. వాళ్ళకెందుకు ఇవ్వడం? అసలు ఏం ఎక్స్పెక్ట్ చేసి చేసుకున్నారు రెండో అతన్ని? శాలరీ ఎంత అతనికి?
అప్పుడు శాలరీ అతనికి 35.
35,000 ఉన్న వ్యక్తికి ఏం చూసారు మరి?
శాలరీ అవి చూడలేదు మేడం. మంచి ఫస్ట్ అబ్బాయి ఒకడే, మళ్ళీ మంచోడు అన్నాడు. ఆ అమ్మాయి పెళ్ళైన నెలకే వెళ్ళిపోయిందంట, లవ్ అంట అమ్మాయి.
హ్మ్.
మేము మంచోళ్ళము అని ఇవన్నీ వాళ్ళ వైపు లిస్ట్ చెప్పారు.
మేము మంచోళ్ళమని వాళ్ళే చెప్పుకుంటే నమ్మేశారా మీరు?
నేను కాదు మేడం, నేను మా అన్నయ్యకి చెప్పా ఫస్ట్ అమ్మాయి ఎందుకు పోయింది అడ్రస్ అడగండి అని నేను చెప్పా. ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్నాను నేను.
హ్మ్.
మా అన్నలు కొంచెం మెతక మేడం, ఇట్లాంటి
హ్మ్. 20 లక్షలు ఇచ్చారు, ఏం మెతకమ్మా? 20 లక్షలు ఇచ్చారు ఆ రోజుల్లో.
మెతక కాబట్టే ఇచ్చారు మేడం. గయ్యాలలో అయితే అసలు ఇచ్చేవాళ్ళే కాదు కదా.
చెప్పమ్మా.
ఇంకా బాగా చూసుకుంటారు. ఒకసారి దెబ్బతింది, అది కూడా తిప్పి తిప్పి తను, నేను అత్త దగ్గర ఉన్నాను కానీ అతను నా దగ్గరికి రాలే ఫస్ట్ వాళ్ళు.
హ్మ్.
సో ఈ అమ్మాయి లైఫ్ బాగుండాలి, మేము నెక్స్ట్ మ్యారేజ్ డబ్బులు ఇచ్చైనా చేస్తాము, నువ్వేం బాధపడవాకు అని ఇట్లా ఇచ్చారు. ఇతనికి ఇచ్చిన తర్వాత 1 మంతే మేడం నాతో మంచిగా ఉంది. ఆ మంచిగా కూడా ఏంటి, నన్ను కొట్టకుండా తిట్టకుండా అవే ఇంకా మంచి అంటే.
రెండో హస్బెండ్‌తో మీకు పిల్లలున్నారా?
ప్రెగ్నెన్సీ వచ్చింది నెక్స్ట్ మంత్కే, ఒక 1 మంత్ తర్వాతే వచ్చింది, 3 మంత్స్ ప్రెగ్నెన్సీ వచ్చింది.
హ్మ్.
ఇంకా ఇతను మాట్లాడు, క్రీమ్స్ లేడీస్ క్రీమ్స్ రాసుకుంటాడు, మిర్రర్ దగ్గర ఇట్ట ఇట్ట చూసుకుంటాడు. ఇట్లా లేడీస్ కొంచెం అట్లా ఉన్నాయి మేడం. కొంచెం ఏంది ఇలా ఉంటున్నాడు, ఏంది ఎంప్లాయ్ కదా, అదే సిటీలో కదా ఇట్లా ఉంటారేమో అనుకున్నా.
రెండో హస్బెండ్ నీతో ఫిజికల్‌గా పార్టిసిపేట్ చేశాడు. నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది.
వచ్చింది.
ఆ!
కానీ అతను ఎట్లా అంటే బాయ్ దగ్గరికి వెళ్ళి అట్లా వస్తాడు మేడం.
హ్మ్.
బాయ్ దగ్గరికి వెళ్ళి బాయ్తో అలా అయిన తర్వాత నా దగ్గరికి వస్తాడు. అది కూడా మంత్లీకి 1 టైము.
ఎన్ని రోజులకి తెలిసింది మీకు?
మంత్లీకి 1 టైమ్ అట్లా వస్తాడు. నేను ఏమో ఇంకా టచ్ చేయడు, ఇలా మాట్లాడడు. ఏమైనా పూలు ఇంతవరకు 1 మంత్ 1 ఇయర్ అయినా తేలేదు. అసలు మాట్లాడు అసలుకి. ఇంక ఇలా లేడీస్ లేడీస్ పక్కనుంటే ఎట్లా ఫ్రెండ్లీగా ఉంటామో ఇట్లా ఆ విధంగా బిహేవియర్ ఉంటది.
పోన్లే, ఓ ఫ్రెండ్గా అయితే ఉంటాడుగా.
మాట్లాడు, పక్కన ఊరికి కూర్చోవటమే.
సరే, తర్వాత
ఈ క్రీమ్స్ ఇలా నా ఐబ్రోస్ లేడీస్ లాగుంటాయి ఇలా మాట్లాడుతున్నాడు. ఏం చేయించుకున్నావా అన్నా, నాకు తెలియక ఐబ్రోస్ లేడీస్ లాగుండంటే చేయించుకున్నావా అన్నా, చేయని అన్నారు. ఇంకా రెడీ అయ్యి ఈవినింగ్ 7 అవ్వగానే వెళ్ళిపోతారు. ఏంటి 7 నా దగ్గరికి రాడు, మళ్ళీ 7 అవుతే ఎక్కడికి వెళ్తాడు? ఇంకొక అమ్మాయి ఉందేమో అనుకున్నా, నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది కదా ఇంకో అమ్మాయి ఉందని నేను అబ్జర్వ్ చేస్తూ ఈ అబ్బాయి ఏంటి చూస్తున్నా నడవడిక.
రెండో హస్బెండ్తో కాపురం స్టార్ట్ చేసినాక ఎవరెవరు ఉండేవాళ్ళు ఇంట్లో?
అత్త, మామ, అబ్బాయి, నేను.
అందరూ ఉన్నారుగా? ఓకే.
ఉన్నాము. తిన్న నడవడిక ఇట్లా వంట దగ్గర తగినంత ఉప్పు ఇట్టేటట్టు ఇవన్నీ సర్దటం, ఈ కుకింగ్ దగ్గర వంట చేయటము, ఇవన్నీ లేడీస్ తత్వంలా కొన్ని కనబడుతున్నాయి.